ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనము. మనం సజీవులుగా ఉన్నప్పుడే ప్రభు రెండవ రాకడ సంభవించని పక్షంలో మనమందరం ఖచ్చితంగా మొదటి మరణాన్ని అనుభవించాల్సిందే. కాబట్టి దీని నిమిత్తం మనమంతా సిద్ధంగా ఉందాం. భయపడకుండా దానిని ఎదుర్కొందాం. ఎందుకంటే భయం కలిగించే చీకటి గుహలాంటి మరణాన్ని మహిమ ప్రవేశ ద్వారంగా మార్చివేశాడు ప్రభువు. మనం భయపడాల్సింది రెండవ మరణానికే గాని మొదటి మరణానికి కాదు. మొదటి మరణం అనేది కేవలం ఈ శరీరం నుండి ఆత్మ వేరుపరచబడటమే. కానీ రెండవ మరణం అనేది దేవుని నుండి మనిషి శాశ్వతంగా వేరు చేయబడడం అన్నమాట. ఇదే నిజమైన మరణం. ఈ రెండవ మరణం మనిషి ఆత్మకు శాంతి, సంతోషానందాలు, నిరీక్షణ అనేవి శాశ్వతంగా దూరం అయిపోయేటట్లు చేస్తుంది. వాటిని నిలువునా చంపేస్తుంది. మన జీవితం నుండి దేవుడు గాని వెళ్ళిపోతే మనం సమస్తం కోల్పోయినట్లే. ఇది నీచాతి నీచమైన మరణం. ప్రాణం లేని శరీరం ఎలా కుళ్ళిపోతుందో అలాగే దేవుణ్ణి దూరం చేసుకున్న మనిషి ఆత్మ కూడా నరకాగ్నిలో పడి నశిస్తుంది. ఇప్పుడు మనం దేవుని కృపలో ఉండి చివరి వరకు పోరాడితే మహిమ యుద్ధంలో జయం అనుభవిస్తాం. ఇక రెండవ మరణం అనేది వణుకు పుట్టించే తన హస్తాన్ని మన మీద వేయలేదు. మనకిక ఏ మరణ భయం కానీ నరక భయం కానీ ఉండవు. అప్పుడు మనం వాడబారని జీవ కిరీటాన్ని అందుకుంటాం. ఆత్మీయ యుద్ధం చేసేందుకు కావలసిన ధైర్యం సంపాదించడానికి ఈ నిరీక్షణ చాలు. ఈ ఆత్మీయ యుద్ధం మనకు నిత్య జీవితాన్ని సంపాదించి పెడుతుంది. మన జీవితకాలం అంతా శ్రమలతో పోరాడటం అనేది రెండవ మరణాన్ని తప్పించుకోవడానికి సహాయం చేస్తుంది. కాబట్టి ఈ జీవిత పోరాటం మంచిదే. ప్రభువా, మేము జయించేటట్లు మాకు విశ్వాసాన్ని అనుగ్రహించు. పాపం, సాతాను శక్తులు మాకు హాని కలిగించాలని నిరంతరం మమ్మల్ని వెంబడిస్తున్నాయి. వాటి వలన ఏ హాని మాకు కలుగకుండా నీ కృపను అనుగ్రహించు.